ఋషభ రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది అష్టమ లాభాధిపతి అయిన గురువు ద్వితీయంలో బలంగా ఉన్నారు కుటుంబ స్థానం పరంగా ఆర్థికంగా ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది రావాల్సిన బెనిఫిట్స్ ఏవి ఉన్నాయో వీరికి లభిస్తాయి స్థిరాస్ని కొనుగోలు చేస్తారు మానసికమైన ఆనందం కలిగి ఉంటారు ఈ వారం కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలి అని యోచన చేస్తారు అది వారం ప్రారంభించవచ్చు అదేవిధంగా విదేశీ సంబంధించిన విషయ సానుకూలంగా ఉంటాయి అధికంగా ఖర్చులు కూడా సూచిస్తోంది ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించాలి చతుర్థాధిపతి అయిన రవి పంచమంలో ఉన్నారు ద్వితీయ పంచమాధిపతి అయిన బుధుడు పంచమంలో ఉన్నారు మీ వాక్చాతుర్యం నలుగురిని మెప్పించగలుగుతారు ఏదైనా మనం సాధించగలం అనే భావన ఏర్పడుతుంది అయితే కొంత కోపతాపాలకి దూరంగా ఉండడం ప్రతి విషయాన్ని యాంగ్జైటీగా తీసుకోవడం అది మంచిది కాదు ఏదైనా సరే కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి మనం బాగుంటే సరిపోదు నలుగురు బాగుండాలి నలుగురితో పాటు మనం వెళ్ళాలనే భావన మీకు ఏర్పడాలి మీరు అన్ని విధాలుగా బాగుంది వెళ్దాం అనుకుంటారు ఎక్కడో ఏదో విధంగా అడ్డంకులు అనేవి ఏర్పడుతుంటాయి రాష్ట్రాధిపతి సష్టమాధిపతి అయిన శుక్కుడు చతుర్థంలో ఉన్నారు కేతులతో కలిసి ఆరోగ్య రీత్యా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి భూ సంబంధించిన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి కాంట్రాక్ట్ సబ్ కాంట్రాక్ట్ అదేవిధంగా వివాహాది శుభకార్యాలు ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళకి సినీ కళారంగాల వారికి సానుకూలంగా ఉంటుంది రాజకీయ రంగంలో ఉన్న వారికి కాస్త ఇబ్బందికరమైన వాతావరణం చెప్పచ్చు అయినా సరే పదవికి ఎటువంటి ఢోకా ఉండదు ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాత లభిస్తాయి ఏదో చేయాలనే తపన ఏదైతే ఉందో అది వారు నెరవేరుతుంది ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు ద్వితీయంలో గురువు చక్కగా అనుకూలంగా ఉన్నారు భాగ్యాధిపతి అయిన శని ఏకాదశిలో ఉన్నారు విదేశీ విద్యకు సంబంధించి హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించి కొంత నిదానంగా సాగడం విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనే మీ తాపత్రయ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కొంత సానుకూలపడతాయి ఈ రాశిలో నిర్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగుల పరంగా వ్యాపార పరంగా బాగుంటుంది కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి నలుగురితో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి ఉద్యోగంలో కాస్త చికాకులు అనేవి ఏర్పడతాయి చక్కగా మనం బాగున్నా మన అందరితోటి చక్కగా ఉన్నా కూడా ఏదో ఒక ఇబ్బందులు పెట్టేవాళ్ళు ఉంటారు ఒక అడుగు ముందుకు వేస్తే పదడుగులు లాగే వాళ్ళు ఉంటారు అవి ప్రతిదీ చిన్న విషయానికి భూతద్దం పెట్టి చూసి మనసు పాడు చేసుకుని ఇంకా మనం ఏమి చేయకూడదు అనే భావంతో ఉంటారు అయితే ఇక్కడ చిన్న విషయం ఏంటంటే ప్రతిదీ మనసు తీసుకుని వెళ్ళడం వల్ల మీ ఎదుగుదల మీరే ఆపుకున్న వాళ్ళు అవుతారు ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఏడు వచ్చే రంగు స్కై బ్లూ ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం నాడు కానీ వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి